హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Super sarees తీసుకొచ్చేసానండి ఇవాళ అయితే Bhaamas నుంచి. శాంతి గారు అయితే మన పక్కన ఉన్నారు. ఈ ఐటమ్ వచ్చేసి ఇది సెకండ్ టైం రావడము, ఫస్ట్ టైం నా వరకు రాలేదన్నమాట. వచ్చిన స్టాక్ వీళ్ళు వాట్సాప్ స్టేటస్ లో వీళ్ళ ఛానల్లో పెట్టేటప్పటికి మొత్తం ఖాళీ అయిపోయింది. ఏంటి శాంతి గారు మా ఛానల్లో చూపించండి, మా సబ్స్క్రైబర్స్ కూడా ఉపయోగపడుతుంది అంటే మళ్ళీ తెప్పించారనమాట. చాలా చాలా తక్కువ బడ్జెట్ లో. సో ఇవైతే ఒక్కొక్క రెండు మూడు నాలుగు ఐదు తీసుకెళ్ళిపోతున్నారంట. సో చాలా తక్కువ బడ్జెట్ రేంజెస్ లో అండ్ మంచిగా లుక్ వైజ్ గుడ్ లుకింగ్ ఉన్న సారీస్ అయితే మిమ్మల్ని తీసుకోవడం జరిగింది. Bhaamas లో అయితే ఉన్నాను. సాయినగర్ సిక్స్త్ క్రాస్ మెయిన్ రోడ్ లో Bhaamas అయితే ఉంటుంది మనకు. అండ్ కంప్లీట్ గా ఉమెన్ షాపింగ్ అనమాట కంప్లీట్ గా. సో ఇన్నర్ వేర్ సెక్షన్ నుంచి సారీస్ వరకు ఏ టు జెడ్ దొరుకుతాయండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే buy any two non local వాళ్ళకి ఇప్పటికే చాలా మంది బుక్ చేసుకుంటున్నారు. విశాఖపట్నం, హైదరాబాద్, బెంగళూరు, కర్నూలు నుంచి మంచి మంచి ఆన్లైన్ కస్టమర్స్ కూడా యాడ్ అయ్యారు. సో ఇప్పుడు ఏంటంటే buy any two free shipping, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అవును మేడం.
సో చక్కగా వీడియో చూడండి. ప్రతి ఏదైనా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. విత్ ఇన్ టూ డేస్ లో మీకు మీ ఇంటి దగ్గర పంపించేస్తాం. సో గైస్, Bhaamas కి ఎలా వెళ్ళాలి చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, సాయినగర్ లో మనకు చర్చ్ అయితే ఉంది. మనమైతే సప్తగిరి నుంచి అయితే ఇలా వస్తాము. సో చర్చ్ రోడ్ అనమాట, సాయినగర్ మెయిన్ రోడ్ అయితే వస్తుంది. చర్చ్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు మీకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడ నుంచి మనము స్ట్రైట్ వెళ్తే సో మెయిన్ రోడ్ లోనే వస్తది మనకు Bhaamas అండి. సిక్స్త్ క్లాస్ కి వస్తుందండి. సో ఇలా చూపిస్తాను మీకు లైవ్ లో కూడా. సో ఈజీగా ఉంటది మీకు రావడానికి. సో బస్ స్టాండ్ లో దిగినా, సప్తగిరిలో దిగినా మీకు, సో ఓల్డ్ టౌన్ నుంచి రావాలనుకున్నా, ఇట్లా ఐరన్ బ్రిడ్జ్ రావాలనుకున్నా కూడా మనకు ఈ సాయినగర్ మెయిన్ రోడ్కి వచ్చేసి సీదా ఆరో క్లాస్ లోకి వెళ్ళిపోతే మెయిన్ రోడ్ లోనే మనకు Bhaamas అనేది కనిపిస్తుందండి. ఒకసారి రండి. ఇది వచ్చేసి మనకు తార్ రోడ్డుకి వచ్చాము ఇప్పుడు. తార్ రోడ్డు ఇది, ఇక్కడ నుంచి ముందుకెళ్దాం రండి. ఇప్పుడు తార్ రోడ్ అయిపోయింది. సో ఇదంతా కూడా మనకు సాయినగర్ మెయిన్ రోడ్ అండి. ఇది వచ్చేసి fifth cross, Sainagar fifth cross అండి. ఇలా చూడండి, ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ శ్రీ ప్రకాష్ శ్రీ ప్రకాష్ ఐ హాస్పిటల్ అయితే ఉంది మెయిన్ రోడ్ లో. ఇక్కడ మీకు డెంటల్ క్లినిక్ కూడా ఒకటి ఉంది. అలాగే ఇక్కడ కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడికి వెళ్తే చూడండి, సో ముందు కనిపిస్తుంది సిక్స్త్ క్లాస్ అండి. ఈ సిక్స్త్ క్లాస్ లో మనకు ముందే అనమాట, సిక్స్త్ క్లాస్ బిఫోర్ మనకు Bhaamas అయితే వచ్చేస్తుంది. మీకు ఇక్కడ చూస్తే సో ఇది వచ్చేసి సిక్స్త్ క్లాస్. ఇట్లా ముందుకెళ్తే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది. అలాగే మనకి ఇక్కడ మనకు అనంతపురంలో ఫేమస్ డయానా ఫ్యాషన్స్ కూడా ఉంటది. దీనికి ఆపోజిట్ లో మనకు ఈ విధంగా Bhaamas అని ఎక్స్క్లూజివ్లీ ఫర్ లేడీస్ కోసం అనమాట. మొత్తం ఇలా ఈ త్రీ ఫ్లోర్స్ కంప్లీట్ గా ఎక్స్క్లూజివ్ లేడీస్ షోరూమ్ అండి. ఇది లోపలికి వెళ్ళి ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. చలో గాయ్స్. సో శాంతి గారు, మొత్తానికి మా ఈసారి మా మా ఛానల్లో పెట్టించేస్తున్నారు.
మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు అడిగారు కదా మేడం, అందుకోసం అదే పనిగా తెప్పించాను.
అవును, ఏంటిది మేడం ఇంత అంటే ఇంత ఫాస్ట్ గా ఇది మూవ్ అయిపోతుంది అంటే దీంట్లో స్పెషాలిటీ ఏంటి చూద్దాం ఒకసారి.
మెయిన్ కలంకారీ డిజైన్ మేడం, దీని స్పెషల్.
ఈ బార్డరా ఇది?
అవును మేడం,
ఓకే, చాలా బాగా అంటే నీట్ గా క్లియర్ గా తెలుస్తుంది. ఇక్కడ మాలలు పట్టుకొని బాగా తెలుస్తుంది. ఇదంతా పెయింట్ అని మేడం లేకపోతే డిజైన్ ఇది?
అదే డిజైన్ మేడం, శారీలోనే డిజైన్ వస్తుంది.
ఓకే, సో డిజైన్ వచ్చేస్తుంది. సో కలంకారీ శారీ అండి, చెక్స్ శారీ. శారీ అంతా బాడీ పార్ట్ చెక్స్ తో అయితే ఉంటుంది. అండ్ బార్డర్ డ్యూయల్ బార్డర్ వస్తుంది. ఒకటి వచ్చేసి నార్మల్ లైక్ మీకు ఎథనిక్ బార్డర్, ఇంకొకటి వచ్చేటప్పటికి కలంకారీ ప్యాటర్న్ తో మనకు హైలైట్ చేశారు అన్నట్లు. ఇంకా దీంట్లో మీకు కలర్స్ చాలానే ఉన్నాయండి. శారీ చూపిద్దాం ఒకసారి అయితే. సో ఈవెన్ దో పైన కూడా మీకు బాగా వచ్చింది సార్ ఇది.
అవును మేడం, ఫుల్ చెక్స్ వస్తుంది.
అది చూద్దామా?
శారీ అంతా బెనారస్.
శారీ ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందో కలంకారీ కలంకారీ డిజైన్ ఎంత చక్కగా కనిపిస్తుందో, క్లారిటీగా ఫినిషింగ్ ఎంత నీట్ గా వచ్చిందో మీరు చూడొచ్చు అనమాట. ఈ బార్డర్ అంతా చుట్టూ కలంకారీ, అగైన్ ఇంకా పెద్దగా ఇట్లా డిజైన్. శారీ బాడీ పార్ట్ అంతా కూడా చక్కగా డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా అయితే ఉంటుంది.
బడ్జెట్ రేంజ్ లో హెవీ లుక్ ఉంటుంది మేడం, చాలా హెవీ లుక్ ఉంటుంది.
బడ్జెట్ రేంజ్. అండ్ ఇది మోర్ ఓవర్ ఇవి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి మేడం. ట్రెండింగ్ ఉన్న ఐటమ్ కాబట్టి ఇటే ఇట్లా అయిపోతున్నాయి అన్నట్లు అన్ని కూడా.
అవును madam,
సో ఎంత మేడం ఆఫ్టర్ డిస్కౌంట్? మన దగ్గర రెగ్యులర్ గా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది ఎనీ ఐటమ్ పైన కూడా. సో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఎంత వస్తుంది?
eight sixty rupees madam,
After discount ఇట్లా మనకు రెండు ఏదైనా బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో వెళ్ళిపోతుంది అన్నట్లు.
free shipping ఇచ్చేస్తుంది.
ఇంకా
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా
ఆ బ్లౌజ్ చూడాలి అది ఇప్పుడు. ఓ సూపర్, కాంట్రాస్ట్ లో రన్నింగ్ వచ్చింటే మరీ బాగోదు, చాలా బాగా వచ్చింది బ్లౌజ్ కూడా మేడం.
చెక్స్ వస్తుంది, బెనారస్ బార్డర్ వస్తుంది, బాగుంటుంది బ్లౌజ్ కూడా.
వావ్ వావ్ సూపర్, చాలా బాగా వచ్చింది. ఓన్లీ ఎయిట్ సిక్స్టీ అండి. కలర్ చార్ట్ కూడా అద్భుతంగా ఉంది. ఏ కలర్ కూడా మనం పక్కన పెట్టడానికి లేదనమాట. అన్ని కూడా సూపర్ సూపర్ ఉన్నాయి అన్నట్లు. ఇంకా వన్ బై వన్ అయితే చూసేద్దామండి. సో మీరైతే చూడొచ్చు బాటిల్ గ్రీన్ అండ్ ఇక్కడ చూడండి మీకు ఇది wine colour madam, wine colour, bottle green, red colour.
అవును madam,
అంటే కొన్ని కొన్ని బెస్ట్ కలర్స్ అన్ని కూడా టూ సెట్స్ అయితే తెప్పించామన్నమాట. ఎక్కువ మంది కస్టమర్స్ పోట్లాడుకుంటున్నారు, నాకు బాటిల్ గ్రీన్ కావాలి, నాకు బాటిల్ గ్రీన్ కావాలి అని చెప్పేసి. సో పర్పుల్ రెండు, బాటిల్ గ్రీన్ అయితే మీకు రెండు రెండు అయితే దొరికిపోతాయండి. సో ఇట్లా ఏదైనా బుక్ చేసుకోండి, విత్ ఇన్ టూ డేస్ లో మీ ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది. మీరు డైరెక్ట్ గా రావాలనుకున్నట్లయితే మన సానా సిస్టర్స్ మెయిన్ రోడ్ లో ఉన్న భామాస్కి వచ్చి విజిట్ అయిపోండి. వీళ్ళ దగ్గర ప్రీమియం క్వాలిటీలో అండ్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్న శారీస్ దొరుకుతాయి. ఇవే కాదు, ప్రతి టైం కూడా మీకు మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ షాపింగ్ లో దొరుకుతుంది భామాస్ తో. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఎంత బాగుందంటే శారీ ఇలా చూడడం కంటే కూడా వేస్తే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది మేడం. ఎందుకంటే ఈ కలంకారీ డిజైన్ చాలా ప్రెటీగా వచ్చేసింది. కలంకారీలోనే డిఫరెంట్ డిజైన్ అండ్ ప్రైస్ కూడా మీకు వేరియేషన్ అయితే వస్తుందండి. బడ్జెట్ లో చాలా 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 budget sari, only six seventy five rupees మాత్రమే. నమ్ముతారా అండి? విత్ ఇన్ వన్ డే లో ఒక్క రోజులో యాభై అరవై చీరలు అమ్ముడుపోయాయంటే నమ్ముతారా మీరు? సాధ్యమైందండి. ఎందుకంటారా? సో ఇక బార్డర్ చూడండి, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఏమొస్తుంది? Smooth georgette sari, daily wear fancy item కాదు.
ఇమిటేషన్స్ వస్తున్నాయి కానీ మేడం మేము ప్రీమియర్ క్వాలిటీ తెప్పిస్తున్నాం.
దీంట్లో ఇమిటేషన్ వస్తున్నాయి మేడం. అబ్బా
వస్తుంది కానీ ప్రీమియర్ క్వాలిటీ తెప్పిస్తున్నాం.
ఓకే, డోలాలో మేడం, ఫ్యాబ్రిక్ డోలానే కదా ఇది.
క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది. అవును మేడం,
డోలా ఆ బడ్జెట్ సిక్స్ సెవెంటీ బడ్జెట్ లో ఇంత చక్కటి డిజైన్ ఇస్తూ ఈ విధంగా బార్డర్ ఇచ్చేసి హైలైట్ చేశారు.
క్లాత్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది.
అవును మేడం, బాగుంది. ఓపెన్ చేద్దాం మేడం ఒకసారి. క్వాలిటీ స్మూత్ ఉంది మేడం. నేను నిజంగా మీరు ప్రైస్ చెప్పుకుని అందుకే షాక్ అయ్యాను. క్వాలిటీ ఏంటి ఇంతగా ఉంది, స్మూత్ గా ఉంది. ఒక వెయ్యి రూపాయలే ఉంటది అనుకున్నాను నేను, వెయ్యి పదకొండు వందలు ఉంటదేమో అనుకున్నాను.
కలర్ కాంబినేషన్ చూడండి మేడం, ఎంత బ్రైట్ లుక్ ఉంది.
వా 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 six seventy five rupees only అండి. సో విత్ ఇన్ వన్ డేలో యాభై అరవై చీరలు అయిపోయారంటే ఈసారి కూడా ఫుల్ స్టాక్ తెప్పించారు. మరి ఎప్పుడైపోతాయో ఏంటో, వన్ డే అయిపోతాయి, హాఫ్ డే అయిపోతాయి, మరి చూడాలి ఇంకా. సో ఇక్కడ చూడండి, మొత్తం రిచ్ పళ్ళు కూడా, పళ్ళులో కూడా చక్కగా ఎంత చక్కగా కలంకారీ డిజైన్ వచ్చేసింది మీరు చూడొచ్చు. సూపర్ ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా మీకు మోర్ ఓవర్ ఆపోజిట్ కాంబినేషన్ వచ్చేస్తుంది. మంచి గ్రీన్ అలాగే రెడ్ కాంబినేషన్. ఎప్పుడు కూడా ఇది ఈ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ ఉంటుంది, ఇట్టే అందరికి కూడా నచ్చుతుంది. అలాగే చూడడానికి లుక్ బాగుంటది అన్నట్లు. ఇంకా దీంట్లో ఏ కలర్ కాదండి, మొత్తం సిక్స్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. కాంబినేషన్స్ అన్ని కూడా ఆపోజిట్ బార్డర్ తో ఉన్నవి. ఓన్లీ ఆరు వందల డెబ్బై ఐదు. ఇవి కూడా మీరు ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అండి. సో అంటే ఇందాక చూసిన మొత్తం వీడియోలో ఎనీ టూ అనమాట. అంటే ఇది డిజైన్ టూ తీసుకోవాలా వేదా గారు అంటే అలా కాదు, వీడియోలో మీరు ఎనీ టూ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్. సో ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే ఇవ్వండి. అండ్ మేడం వేసుకుంటున్నారు చూడండి ఇలా ఉందో, ఎంత గ్రాండ్. ఏంటి మేడం ఒక two thousand three thousand sari లాగా కనిపిస్తుంది కదా అసలు, బాగా చాలా బాగుంది. ఈ బార్డర్ బాగా షైనింగ్ ఉంది మేడం.
మీడియం బడ్జెట్ లో మంచి డిజైన్ మేడం.
అంటే ఈ బడ్జెట్ లో వచ్చే సారీ తక్కువ బడ్జెట్ లో వస్తే బార్డర్ అనేది క్వాలిటీ తక్కువ, నాసిరకంగా కనిపిస్తుంది కదా, ఎంత బ్రైట్ గా కనిపిస్తుంది, క్వాలిటీ బాగుంది.
లేదు, ప్రీమియర్ క్వాలిటీ ఉంటుంది.
Six seventy five rupees only అండి, మిస్ చేయొద్దు, వచ్చి తొందరగా షాప్ చేసేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం రండి. సో కలంకారికి బ్రేక్ ఇస్తూ పటోలాకి వచ్చేద్దామండి. పటోలా సారీస్ లో మార్కెట్ లో మనకు three thousand three thousand five hundred rupees saris ఇప్పుడు మనకు Bhaama's లో ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ కి ఇస్తున్నారు. ఎందుకంటే ఫెస్టివ్ కలెక్షన్ కాబట్టి, ఫెస్టివ్ సీజన్ కాబట్టి మంచి ఆఫర్లు అయితే పెట్టేశారండి. ఒకసారి చూడండి, ఇదంతా కూడా మేడం చూపిస్తున్నారు సారీస్ అన్ని కూడా. ఫ్యాబ్రిక్ ఏం మేడం ఇది? మన పటోలా అంటే వీవింగ్ పటోలానా లేకపోతే ఏంటిది?
లేదు మేడం, పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, సిల్క్ మిక్సింగ్ వస్తుంది.
ఓకే,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
సో ఈ డిజైన్ అంతా మనకు పటోలా స్టైల్ వచ్చేస్తుంది.
అవును మేడం, ఇవి పట్టు లుక్ ఉంటుంది మేడం.
ఓకే చూడండి ఒక్కసారి.
వేసుకున్నప్పుడు కూడా మనకి పట్టు స్టైల్ లుక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా నలగదు అసలు, చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ వస్తా ఉన్నాయి.
సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు లేటెస్ట్ వచ్చేస్తాయి ఇవన్నీ. అంటే దీంట్లో చిన్న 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 స్లైట్ డిఫరెన్సెస్ చేసేసి ఇచ్చేస్తున్నారు అప్డేట్ కలెక్షన్ అంతా కూడా.
అవును అవును మేడం.
ఇప్పుడు మనకు ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ దొరుకుతున్నాయండి. ఈ బడ్జెట్ లో మీరు నిజంగా ఎక్కడ వెతకద్దు, వెతికినా దొరకవు, ఎందుకంటే ఎవరు ఇవ్వలేరు కాబట్టి. ఫెస్టివ్ సీజన్ లో మన Bhaama's లో మాత్రమే సాధ్యమవుతుంది. ఒకసారి చూడండి ఈ విధంగా ఉంటుంది, ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి. పటోలా శారీస్ శారీ అంత ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లు అయితే ఉన్నాయి. దీంట్లో అగైన్ కలర్ చార్ట్ లేవు, ఎందుకంటే ఇది కొంచెం క్యాటలాగ్ ఐటమ్ అండి. సో క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటే శారీ మొత్తం ఇలా చూడండి. బ్లౌజ్ చూపిస్తాను మీకు ఫైనల్ లో. బ్లౌజ్ అండి ఇలా వస్తుంది. ఇలా ఫ్యాబ్రిక్ కూడా ఎంత వెయిట్ ఉంది మేడం, అంటే వెయిట్ ఇన్ సెన్స్ ఇట్లా బాగా తెలుస్తుంది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. అవును.
బరువు అంటే కట్టుకోవడానికి బరువు కాదు, క్లాత్ అనేది ఇట్లా సౌండ్ ఇలా వస్తుంది. ఒకసారి పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ అయితే ఉందో. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చూడండి, హ్యాండ్స్ కి ఇలా వచ్చేసి మొత్తం అంతా కూడా ఇట్లా ఈ డిజైన్ తో వచ్చేస్తుందండి. దీంట్లో మీకు అన్ని క్యాటలాగ్ శారీస్ మొత్తం వన్ బై వన్ చూపించేస్తాను. వీటిలో మీరు ఏదైనా తీసుకోండి, పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమేనండి. వీటిలో ఏది తీసుకున్నా కూడా అగైన్ వీడియోలో చూపించే ఏ శారీస్ లో అయినా సరే మీరు ఎనీ టూ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తే మనకు ఒక ఆనందం అనమాట అది. సో అగైన్ మళ్ళీ దీనికి కూడా మనం వంద నూట యాభై రూపాయలు మళ్ళీ బడ్జెట్ పెట్టే అవసరం లేదు అని చెప్పేసి ఆ అమౌంట్ తో మీరు హ్యాపీగా శారీస్ కి పాలు గుడ్డి చేసుకోండి అబ్బా, అంతే అయిపోతుంది. సో గైస్ ఇది చూడండి, మొత్తం వీటిలోనే కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఉన్నాయి. పైతానీ పట్టోలో మొత్తం మిక్స్ అవుతూ కూడా వచ్చాయి కొన్ని కొన్ని వాటిల్లో అయితే. ఏ తీసుకున్నా ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో గైస్ నెక్స్ట్ అండి పేపర్ సిల్క్ అండి. ఒక్కసారి మీరు కలంకారీ, దీనిపైన కలంకారీ చూడండి ఒక్కసారి ఎంత చక్కగా వచ్చేస్తుంది డిజైన్. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అండ్ రిచ్ బార్డర్ వచ్చేస్తుందని. అగైన్ మనకు ఈ విధంగా శారీ అంతా కూడా చూడండి, ఇలా చూడండి మేడం ఎంత బాగుంది మేడం కలంకారీ.
కలంకారీ
నాకు నిజంగా కలంకారీ అంటే చాలా ఇష్టము బేసిక్ గా. బట్ ఇలా పెద్ద పెద్దగా ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్ చూస్తుంటే ఇంకా బాగా అనిపిస్తుంది నిజంగానే. సో ఈ సారీ వచ్చేటప్పటికి చాలా చాలా budget friendly and like blouse కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది.
blouse కాంట్రాస్ట్ వస్తుంది.
అలాగే చిన్న చిన్న వర్క్ వచ్చేసింది, like work and sense design వచ్చేసింది.
డిజైన్
సో మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ అండి ఓన్లీ తొమ్మిది వందల రూపాయలు, నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎంత రిచ్ లుక్ ఉందంటే సారీ ఒకసారి చూడండి.
మెయిన్ డోలా సిల్క్ కట్టి కట్టి బేజారున్న వాళ్ళకి కొత్త డిజైన్ మేడం, కొత్త cloth design, సాఫ్ట్ సిల్క్ లాగా ఉంటుంది.
కొత్త డిజైన్ పేపర్ సిల్క్ లో cloth weight less కూడా చాలా.
పేపర్ సిల్క్ అయినా కూడా చూసేకి సాఫ్ట్ సిల్క్ మోడల్ కనిపిస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఆపోజిట్ బార్డర్ అయితే వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా అయితే ఉన్నాయి. మెయిన్ ఇందులో ప్లస్ పాయింట్ అంటే ఈ కలంకారీ డిజైన్ అండి. దీనిలో సెవెంటీ మార్క్స్ కలంకారీకి ఇవ్వచ్చు, రిమైనింగ్ ట్వంటీ మార్క్స్ మనకు బార్డర్ కి ఇవ్వచ్చు అనమాట.
పట్టు ఫీల్ ఉంటుంది మేడం కట్టుకున్నప్పుడు కూడా.
అవును, చాలా బాగా వచ్చింది. I think దీంట్లో మనము ప్యూర్ పట్ లైక్ వేరే కాస్ట్ లో కూడా వచ్చి ఉండే కదా మేడం ఇంతకు ముందు, దాంట్లో ఇమిటేషన్ ఇదంతా కూడా సూపర్ అండి.
అవును మేడం.
ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి, వీటిలో ఏది నచ్చినా కూడా మీరు ఆర్డర్ అయితే చేసుకోండి.
ఈ డిజైన్ ముంగా సిల్క్ లో ఫేమస్ మేడం, దాన్ని పేపర్ సిల్క్ లో చేశారు.
ఇమిటేషన్ తీసుకొచ్చారు, బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చేసారు.
అవును మేడం.
ఓకే, చూసారు కదండి ఇవాళ మా బుజ్జి వీడియో. మీకు కన్ఫ్యూజ్ లేకుండా నాలుగు డిజైన్స్ చూపించాము. అది కూడా అన్ని కూడా ఎక్సలెంట్ డిజైన్స్ తీసుకురావడం జరిగింది. ఈజీగా షాపింగ్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ మీ సెలెక్షన్ కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకున్నప్పుడు కూడా ఫాస్ట్ గా చేసుకోగలరు అన్నట్లు. ఇంకా మర్చిపోకండి, ఆన్లైన్ లో buy any two free shipping ఉంటుంది. సో డైరెక్ట్ గా లోకల్ వాళ్ళు, నియర్ బై అనంతపురం ఉన్న వాళ్ళు ఆరామ్సే బామాస్కి వచ్చేయండి. వీటికన్నా ఇంకా రిమైనింగ్ డిజైన్స్ చూడొచ్చు, డ్రెస్సెస్ చూడొచ్చు, ఏం కావాలన్నా మనకు దొరుకుతాయి ఇక్కడ వచ్చేటప్పటికి. ఉమెన్ షాపింగ్ అంతా కూడా. సో వచ్చి షాప్ చేసుకుంటారు అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. టిల్ then శాంతి గారు, బాయ్ బాయ్ అండి. Bye guys.